తేజు నైట్ అంతా నిద్రలే తేజు పడుకొని తేజు నా కోపం వస్తుంది చెప్తున్నా తేజు ఎప్పుడొచ్చా యుఎస్ నుంచి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను రాపోతే నీ పెళ్ళట్లయితే రా కూర్చో ఇంకేంటి రాహుల్ కూడా వచ్చాడా ఏ దాని సంగతి పక్కన పెట్టు అయినా నువ్వు చెప్పు రాత్రి నిద్ర లేదన్నావు ఆనందం ఏమైనా వచ్చిపోయిందా ఏంది ఏ కదిలో కాదే కల్లోకి అయినా ఏంది ఎట్లున్నావు అసలు లేవు జరం వచ్చిన కోడి పిల్లలు ఉన్నావు అయినా పెండు కూతురు అంటే మస్తు తుషారు ఉండాలా పెళ్ళైనా గిట్లనే పండినా అనుకో ఇంటికే బయటకి నొక్తారు ఇంకే ముచ్చటి పనిచేసిపో రేడియో ఇంకా చానా పని ఉంది అవునంకుల్ మొక్కలంటే ఎందుకంత ఇష్టం మనం వాటికి మనకు ప్రాణం పోస్తాయి బాబు ఒకప్పుడు మనిషి చెట్టు నీడ కింద బ్రతికేవాడు లెట్స్ ప్లాంట్ ట్రీస్ లెట్స్ సేవ్ ట్రీస్ అని చెప్తే సరిపోదు అంకుల్ ఈ విషయం అర్థం కాక చాలా మంది ఇంట్లో కుక్కలు గానీ ఇంటి బయట మొక్కలు పెంచుకోవట్లేదు అందుకే మామక ఎప్పుడు చెప్తూ ఉంటాను మొక్కల్ని మనం అక్కల్లాగా చూసుకోవాలమ్మా అని ఏంటి పని దగ్గర ఎలాగో చేయించుకోలేను కదా ఏంటది అటుకులుక్మా అంటే నాకు ఆకలి కలేదు నాకు నేను తినను అని చెప్పాను అనితో మీకు లోపలుంది ఇది మీరే తినిపించండి బాబా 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 ఫ్యాంటాస్టిక్ మీలానే చేసిన ఉప్మా కూడా సూపర్ గా ఉంది కాకా అత్త మామల్ని మస్తు కాక వాడుతున్నావులే ఇందాక నుంచి కాకరుస్తుంటే చుట్టాలు వస్తున్నారేమో అనుకున్నాను నువ్వేనా ఏ కాకి నువ్వు తినిపించు నేను కాఫీ పెట్టుకొస్తా కమాన్ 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 చాలా బాగుంది కాబోయే పెళ్ళంతో తినిపించుకోవాలి గానీ మాకేందో ఓయ్ ఓయ్ ఆనంద్ మన ఇంటి అల్లుడు మనం కాకపోతే ఇంకెవరు చేస్తారు సేవలు కరెక్ట్గా చెప్పారు నీరజ గారు ఇది మన లెవెల్ ఇక్కడ నా డ్రెస్ ఎలా ఉంది మీకు డ్రెస్ వేసినట్లేదు ఆనంద్ ఎందుకు వచ్చావు ఇక్కడికి అక్కడ ఉంటే నువ్వే కదా లాక్కొచ్చావు మా ఇంటికి ఎందుకు వచ్చావని సారీస్ కొనాలా బ్యాంగిల్స్ కొనాలా నీకా జోకా నీకేనమ్మా తమ రసలే కన్ఫ్యూషన్ పార్టీ కదా అంతకే సెలక్షన్ వెళ్ళిపోతానని నేనే వచ్చేసా ఆనంద్ నాకు డిసైడ్ చేసుకోవడానికి కొంచెం టైం కావాలని చెప్పాను కదా ఓకే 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 ఇదే విషయాన్ని అంకుల్ అంటే చెప్పే ఇచ్చా నీకు ఓకే నేనే చెప్పేస్తాను అంకుల్ అంటే గొడవలు అయిపోతాయి ఎందుకు అవుతాయి నన్ను కన్విన్స్ చేసినట్టు వాళ్ళు కూడా కన్విన్స్ చేసాయి చూసావా నువ్వు వాళ్ళకి చెప్పలేకపోతావు అంటే నా మీద ఎంత లవ్ ఉందో అర్థమైందా నీ మైండ్ నోనో అంటుంది నీ హార్ట్ హోల్డ్ ఆన్ అంటుంది బ్రెయిన్ ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది అక్షరా నువ్వు నీ హార్ట్ ఆలోచించు అప్పటి వరకు పెళ్లి కొడుకుల నా ఎంజాయ్మెంట్ కంటిన్యూ చేస్తా నీ కన్ఫ్యూజన్ నా క్లారిటీ నాది నాకైతే నిన్ను పెళ్లి చేసుకోవాలనే ఉంది ఆ తర్వాత నీ ఇష్టం ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా ఆనంద్ వచ్చాడుగా వస్తే ఇప్పుడు నేను గంగ్రెద్లా రెడీ అయి కూర్చోవాలా బాగోదే ఇద్దరు కలిసి సరదాగా ఎక్కడికైనా వెళ్లి రండి పిన్ని అసలు అతను ఎందుకు వచ్చాడు తెలుసా మీ అందర్నీ ఇంప్రెస్ చేయడానికి నీ మొహం తను తనుగా రాలేదు మీ అమ్మ పిలిస్తేనే వచ్చాడు నీ ఇమాజినేషన్ ఆపి ముందు వెళ్లి రెడీ అవ్వవే బోర్ కొడుతుందే మాట్లాడు హా బార్కెళ్ళమా ఏ ఏం న్యూస్ వాళ్ళు ఒకే టాపిక్ ని వంద సార్లు వేసినట్టు ఏదో ఒక్కసారి తాగితే ఎప్పుడూ అదే టాపిక్ ఆ ఓకే ఓకే మన ఇద్దరం కలిసి వచ్చిన గేమ్ ఆడదామా ఏంటి మన ఇద్దరు పెళ్లి అయ్యాక అబ్బా మళ్ళీ అదే గోల హే హే కూల్ చెప్పా కదా అని రిలాక్స్ చిల్ మన పెళ్లి అయిపోయిందనుకో సపోజ్ మన శోభనం కూడా అయిపోయింది సపోజ్ మనకు ఒక అబ్బాయి కూడా పుట్టేశాడు వాట్ పోనీ అమ్మాయి తను కొంచెం ఎదికాక తన స్కూలింగ్ మాత్రం విజయవాడలో చేద్దాం మీ ఊరానా ఓకే హైదరాబాద్ లో చేద్దాం నో ప్రాబ్లం తన కరియర్ విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదు తనని మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేద్దాం అమెరికా వెళ్ళిపోవడానికి పోనీ డాక్టర్ చేద్దాం మనుషుల ప్రాణాలు తీయడానికి పోనీ సింగర్ సింగర్ ఓకేనా హో మళ్ళీ నీలా తయారవుతుంది ఓహో మ్యాన్ సరే నువ్వే డిసైడ్ చే అమ్మాయిలంటే ఇండిపెండెంట్ గా ఉండాలి నలుగురిలో గౌరవం ఉండేలా ఐఏఎస్ ఐపీఎస్ అలా వావ్ సూపర్ కరెక్ట్ గా చెప్పావు నేను కూడా ఎగ్జాక్ట్లీ అదే అనుకున్నాను తెలుసా స్టడీస్ విషయంలో మనమే డిషన్ తీసుకున్నాం కానీ పెళ్లి విషయంలో మాత్రం డిసిషన్ తనకే వదిలేద్దామే ఆర్ యూ మ్యాడ్ అలా ఎలా వదిలేస్తావు పెళ్ళి అనేది ఎంత ఇంపార్టెంటో తెలుసా చిన్నపిల్ల దానికేం తెలుస్తుంది ఏది కరెక్టో ఏది రాంగో పేరెంట్స్ గా మనమే కదా చూడాలి కరెక్టే కదా తల్లి చెప్పావు నువ్వు కూడా నీ పెళ్లి విషయం మీ అమ్మ నాన్న విషయం వదిలేచ్చు కదా నువ్వు చిన్నపిల్ల కదా ఏ నువ్వేదో గేమ్ అన్నావు కదా మళ్ళీ ఇదేంటి టాపిక్ మార్చు అరే అయినా నువ్వు వెళ్ళిపోతున్నావు విజయవాడ వెళ్తాను విజయవాడ రేపు చాలా స్పెషల్ డే కదా గుర్తుందా ఎలా మర్చిపోతాను రేపు నువ్వు వస్తున్నావు కదా ఎక్కడికి ఆ రోజు మా అమ్మ చెప్పింది కదా అందరం కలిసి ఫామ్ హౌస్ కి వెళ్దామని ఓ అదా నేను రావాలా నన్ను అవాయిడ్ చేసి మీరు వెళ్ళకూడదు ఇప్పుడు నువ్వు ఇలాంటి క్విస్ట్లు పెట్టకు అమ్మ నువ్వు వస్తున్నావు చాలా ఎక్సైటెడ్ గా ఉంది ఇప్పుడు నువ్వు రాలేదనుకో అప్సెట్ అయిపోద్ది ఏంటా ఎందుకంత హోప్స్ పెంచుకుంటావు ఒకవేళ నేను వద్దనుకో నీకు దూరం అయితే అప్పుడేం చేస్తావు ఏముంది నేను వేరే అమ్మాయిని చేసుకుంటాను మా ఫామ్ హౌస్ కి తనని తీసుకెళ్తాను అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్ టెన్షన్ పడుకో జోబ్ చేసా నువ్వు కాదంటే కొన్ని రోజులు బాధపడతాను ఆ తర్వాత నీ జ్ఞాపకాల నుండి బయటకు రావడానికి ట్రై చేస్తాను ఆ తర్వాత అందరిలా వేరే వైఫ్ వేరే లైఫ్ అడ్జస్ట్ అయిపోతాను ఒక్కటి మాత్రం చెప్పగలను నువ్వు నా లైఫ్లోకి రాకపోతే నేను చాలా మిస్ అవుతాను అక్షర బాక్స్ కే మొదలైంది అంటే ఆ బాక్స్ లో బోన్ ఉంటుంది ఆ బోన్ ని సొంతం చేసుకోవడానికి కాకినాడ నుంచి కరీనా శ్రీకాకుళం నుంచి సుధాకర్ సిద్ధగా ఉన్నారు ఎవరు బోన్ ని సొంతం చేసుకుంటారు మిస్ అయింది ఇప్పుడు రెండో పోటీదారుడు శత్రుల్ని చండాడే ధీరుడు శతృవంశ యోధుడు మా ఇంటి రాకుమారుడైన ఆనంద్ ఇతగాడికి దీటుగా పోటీ పడబోతున్న హంసల రాణి అరుంధతికి అక్క దేవసేనకి మరో పేరు మా ఇంటికి కాబోతున్న రాకుమారైన అక్షర ఆడడం సరిగ్గా రాదు పులికి వేట ఆడటం ఎవరు నేర్పారు ఆట కూడా అంతే వెళ్ళమ్మా వెళ్ళమ్మా సరదాగా ఫుల్ గా కాన్సన్ట్రేట్ చేశాడు లేదంటే ఓడిపోతాం ఇంపాసిబుల్ నా మ్యాజిక్ గురించి నీకు తెలుసు కదా విజయవాడ ఇక్కడ ఏంటి అలా చూస్తున్నావు నీ కళ్ళు ఆ కళ్ళలో పాయిజన్ ఉంది అవి చూస్తే ఎవడైనా నీ ఊళ్ళో పడి చచ్చిపోవలసిందే రైటర్ గారు మంచి మూడ్ లో ఉన్నట్టున్నారు ఇంకో నదులండి నువ్వు పెయింట్ అప్ అవి సుప్రీం కాలర్ టు ఎవ్రీ బీస్ లైఫ్ ఇంకా వీడియో ఒక డిక్షనరీ ప్రతి లైఫ్ అలారం క్లాక్వి నిద్రపోతున్న హృదయాల్ని థర్టీ లేపుతావు ఇవన్నీ నిజాలే నిజం చెప్పు నువ్వు ఒక సముద్రపాలవి దగ్గరకు వచ్చినట్టుంటావు గానీ దూరంగా వెళ్ళిపోతావు నువ్వు అరిగిపోయిన రికార్డర్ రికార్డర్వి టైం కావాలి టైం కావాలి టైం కావాలని ఒకే మాట అంటుంటావు ఇంకా టైం అక్కర్లేదు చెప్పేస్తావు రియలీ పాజిటివ్ గానే తీసుకుంటావుగా యా ప్రామిస్ ప్రామిస్ నువ్వు ఓడిపోయావు అదేంటి నువ్వు పట్టుకుంది నా డ్రెస్ బోన్ నా చేతిలో ఉంది విజయవాడ పరువు హుసేన్ సాగర్ లో కల్పించాడంటే అమ్మి నా బంగారపు నానని తర్వాత పెడతా స్వీట్ తీది సజ్జ ఓకే క్యూటి ఒకటే పెడతా ఏంట్రా ఇంకోటి పెట్టు అరే చాల్ చాలు అరే తినిపెత్సరా అంటే అందరిదర్గున్న పెడతే ఏంటి ముద్దా పెట్టమన్నాను ఇప్పుడు స్వీటే పెట్టలేకపోతే రేపు సావనన రోజు మమ్మీ సావనన రోజు మల్లిపూల అలా పెడతావంట నీలంటడే ఏదో జైరా బాబు అంటే మంగళవారం ఏంటి మీరు స్వీట్ తినిపించవా అంటనా అమ్మా ను